చివరికి జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయికి దిగజారిపోయాడంటే వదల బొమ్మాలి వదల లక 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 లక, ఆ తర్వాత పసుపు పతి, ఇంకోటి ఏదో పదం చెప్పుకొచ్చాడు, ఒకసారి వినిపిస్తాను చూడండి.
మాట్లాడే ప్రతి మాట చాలా డిగ్నిఫైడ్ గానే ఉంటాయి. చంద్రముఖి
అంటే అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి మాట చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయంట. ఇది బెస్ట్ జోక్ మాట ఇది. ఇంకా వినిపిస్తా.
is not abusive language. Pasupati is also not an abusive language. Lakalaka is not an abusive language. Vadala Bommali is also not abusive language. వాళ్ళ లాంగ్వేజ్ is abusive.
నువ్వే మాట్లాడాలి. ఆ వదల బొమ్మలి ఏంటో, ఆ లకలక ఏంటో, ఆ పసుపు పత్తి ఏంటో. అసలు నువ్వు ముఖ్యమంత్రి అనుకుంటున్నావా, లేదంటే రోడ్ల మీద తిరిగి బేకరీ గడివి అనుకుంటున్నావా? మాకు అదే అర్థం కావట్లేదు. వాళ్ళకి కూడా అదే అర్థం కావట్లేదు. అది అబ్యూజింగ్ వర్డ్ కాదు. అంత చిల్లరతనం ఎందుకు అంత చిల్లరతనం ఎందుకు అంటున్నాం మేము. పైగా అంటే డిగ్నిఫైడ్గా ఉంటాయంట, అదొక ఆశ్చర్యం. మనం డిగ్నిఫైడ్గా ఏ రోజు మాట్లాడాం? మనం సభ ఎత్తేసుకొని పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి తప్పితే మనం ఏ రోజు మాట్లాడేసాం? చిన్నపిల్లలు ముందెట్టుకుని పెళ్ళిళ్ళు పిల్లలు అని మాట్లాడేసాం కదా. ఇలాంటి ఉపన్యాసాలు, ఇలాంటి సొల్లు పురాణం మాకు చెప్పమాకన్నా నవ్వుతుంది నిజంగా. నీకు పెద్ద నమస్కారం పెట్టాలని ఉంది కానీ నేనేం చేయలేదు. ఇంకొక వీడియో ఉంది, పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగత జీవితాల గురించి ఎందుకు మాట్లాడుతాం అంటే నన్ను అమ్మమ్మమ్మమ్మ అంటున్నాడు. దానికి సమాధానాలు ఉండవు, దానికి సచ్చినా చెప్పడు దానికి సమాధానం. నేనేం చేస్తాను, ఇంక తప్పదు. ఇంకా అలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డితో. నేను అందుకే అంటూ ఉంటాగా, పేపర్ ముక్కలేందే మాట్లాడలేడు. ప్రెస్ మీట్ పెట్టంది కూడా కారణం అందుకే.